హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాము. 28 October 2025. జపాన్లో యెన్తో సమానంగా డిజిటల్ టోకెన్. డిజిటల్ ఫైనాన్స్లో జపాన్ ముందడుగు వేసింది. దేంట్లో అంటే డిజిటల్ ఫైనాన్స్లో జపాన్ ముందడుగు వేసింది. ప్రపంచంలోనే తొలిసారిగా స్టేబుల్ కాయిన్ తొలిసారిగా, ప్రపంచంలోనే తొలిసారిగా స్టేబుల్స్ కాయిన్ను విడుదల చేసింది. జేపీవైసీ పేరుతో రిలీజ్ చేసిన ఈ డిజిటల్ టోకెన్ను ఆ దేశ కరెన్సీ అయిన యెన్తో లింకప్ చేసింది. ఆ దేశ కరెన్సీ అయిన యెన్తో లింకప్ చేసింది. అంతేకాక ఆ దేశ గవర్నమెంట్ బాండ్స్ సేవింగ్లో ఇది చెల్లుబాటు అయ్యేలా డిజైన్ చేసింది. జపాన్ గవర్నమెంట్ బాండ్స్లో సేవింగ్లోనూ ఇది చెల్లుబాటు అయ్యేలా డిజైన్ చేసింది. వచ్చే మూడేళ్లలో 10 మిలియన్ యెన్ అంటే 66 బిలియన్ల విలువైన డిజిటల్ టోకెన్లను రిలీజ్ చేయాలని జపాను భావిస్తుంది. దేంట్లో అంటే జపాన్ డిజిటల్ ఫైనాన్స్ రంగంలో ముందడుగు వేసింది. ప్రపంచంలోని తొలిసారిగా స్టేబుల్ కాయిన్ విడుదల చేసింది. ప్రపంచంలోనే తొలిసారిగా స్టేబుల్ కాయిన్ జపాన్ విడుదల చేసింది. జపాన్ గవర్నమెంట్ ఆ దేశ గవర్నమెంట్ బాండ్స్ సేవింగ్లోని ఇలా గుర్తుపెట్టుకుంటే చాలా అండి. నెక్స్ట్, ప్రపంచంలోనే తొలి 3D wind data satellite network. ప్రపంచంలోనే తొలి 3D wind data satellite network. హాంకాంగ్కు చెందిన స్టెల్లరస్ టెక్నాలజీ సంస్థ త్వరలో, హాంకాంగ్కు చెందిన స్టెల్లరస్ టెక్నాలజీ సంస్థ త్వరలో ప్రపంచంలోనే తొలి 3D wind data satellite network, 3D wind data satellite నెట్వర్క్ను లాంచ్ చేయనుంది. ఇది అందుబాటులోకి వస్తే వాతావరణంలో కార్బన్ డయాక్సైడ్, మీథేన్ వంటి గ్యాసుల మోతాదు ఎంతుంది, గాలుల వేగం, వీస్తున్న దిక్కు మొదలైన వాటిపై ఖచ్చితమైన వివరాలను సేకరిస్తుంది. దీనివల్ల షిప్పింగ్, ఏవియేషన్, పునరుత్పాదక శక్తి రంగాలకు ఇది ప్రధానంగా ఉపయోగపడుతుంది. దేనికి ఉపయోగపడుతుందంటే షిప్పింగ్, ఏవియేషన్, పునరుత్పాదక శక్తి.
ఇది ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి, ఈజీగా ఉంటుంది. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. హాయిగా వాతావరణంలో గాలి పీల్చుకుంటే ఏమీ కాదు. హాయిగా వాతావరణం గాలి పీల్చుకుంటే ఏమీ కాదు. హాయ్ అంటే హాంకాంగ్. హాంకాంగ్ వాతావరణంలో గాలి అంటే గాలి పీల్చుకోవడం వల్ల మనం కార్బన్ ఆక్సిజన్ పీల్చుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ని వదిలేస్తాం కదండి. కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ వంటి గ్యాసుల మోతాదును, మీథేన్ వంటి గ్యాసుల మోతాదును కనుక్కోవడానికి కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ ఈ రెండు గుర్తుంటాయి కదండి. కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ మోతాదు ఎంత ఉందో కనుక్కోవడానికి. ఏమి కాదులే అంటే ఏమి, ఏమి అంటే ఏవియేషన్, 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 ఏవియేషన్. పీల్చుకోవడం అంటే షిప్పింగ్. షిప్పింగ్ పి అంటే షీలాగా అనుకోండి, షీ పీని షీలాగా అనుకుంటే షిప్పింగ్, ఏవియేషన్, పునరుత్పాదక శక్తి, ఈ శక్తి రంగాలకు ఇది ప్రధానంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అర్థం చేసుకుంటే ఈజీ అవుతుందంటే దేంట్లో అంటే 3D wind data satellite network. హాంకాంగ్కు చెందిన సెలరెస్ టెక్నాలజీ సంస్థతో ప్రపంచంలోనే తొలి 3D VD data satellite network. ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్, మెరుగైన ఆధార్ సెక్యూరిటీ కోసం CSITTAA future launch. Aadhaar సంబంధిత వ్యవస్థలను మరింత సురక్షితంగా, సమర్థవంతంగా తీర్చిదిద్దేందుకు UIDAI scheme for innovation and technology association with ఆధార్ను launch చేసింది. ఇందులో భాగంగా స్టార్టప్, అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్, టెక్ కంపెనీలతో టైఅప్ అయ్యింది. టెక్ కంపెనీలతో టైఅప్ అయింది. ఆధార్ సంబంధిత సేవలపై నమ్మకంతో వాటి ప్రైవసీతో, వాటి ఆధార్ సేవల నమ్మకంతో ప్రైవసీతో ఆక్యురసీ కాపాడేలా టెక్నాలజీని వినియోగించాలని UIDAI plan చేసింది. ఈ మధ్యన సైబర్ నేరగాళ్ళు ఉన్నారు కదండి, మనకు తెలియకుండానే మన అకౌంట్ అమౌంట్ తీయడము, ఇతర దాంట్లో కూడా ప్రైవసీవి అక్యురెన్స్ అలాంటివన్నీ తీస్తున్నారు కదండి, దాని గురించి, దానికి సంబంధించింది. నెక్స్ట్, న్యూక్లియర్ మిసైల్ టెస్ట్ చేసిన రష్యా. న్యూక్లియర్ మిసైల్ టెస్ట్ చేసిన రష్యా. బురెవెస్ట్నిక్ అనే న్యూక్లియర్ మిసైల్ను విజయవంతంగా ప్రయోగించినట్లు రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. ప్రస్తుతం మిసైల్ వ్యవస్థ సామర్థ్యాన్ని ఇది అధిగమిస్తుంది రష్యా అధిగమిస్తుందని రష్యా భావిస్తుంది. 15 గంటల్లో 14,000 కిలోమీటర్లు ఇది ప్రయాణించగలదని తెలిపింది. యాంటీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ కళ్ళుగప్పి ప్రయాణించగలిగే సామర్థ్యం దీనికి ఉందని చెప్పుకొచ్చింది. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. రసాయన శాస్త్రంలో న్యూక్లియర్ మిసైల్ టెస్ట్ అనండి. రసాయన శాస్త్రము అంటే ఫిజికల్ కదండి, ఫిజిక్స్ అంటాం కదండి. ఫిజిక్స్ శాస్త్రంలో ఈ న్యూక్లియర్ గురించి వస్తుంది కదా. రసాయన శాస్త్రంలో న్యూక్లియర్స్, రసాయన అంటే Russia, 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 Putin, Russia అధ్యక్షుడు అంటే పుతిన్. న్యూక్లియర్ మిసైల్ టెస్ట్ దేన్ని అంటే యాంటీ మిసైల్ డిఫెన్స్ సిస్టమ్ను కళ్ళు గప్పి ప్రయోగించగల సామర్థ్యం దీనికి ఉందని పుతిన్ తెలిపాడు. నెక్స్ట్, ఆసియన్ కప్ లాంచ్ చేసిన ఫిఫా. ఆసియన్ కప్ లాంచ్ చేసిన ఫిఫా. ఆగ్నేయాసియా దేశాలలో ఫుట్బాల్ ప్రోత్సహించేందుకు ఫిఫా ఆసియన్ కప్ లాంచ్ చేసింది. ఈ టోర్నీలో ఆసియన్ కూటమిలో సభ్యులుగా సింగపూర్, మలేసియా వంటి 14 ఆగ్నేయాసియా దేశాలు పాల్గొంటాయి. ఇటీవల జరిగిన ఆసియన్ సమ్మిట్లో ఫిఫా ఈ ప్రకటన చేసింది. కాగా గతంలోని ఫిఫా మిడిల్ ఈస్ట్ ఫుట్బాల్ను ప్రోత్సహించేందుకు అరబ్ కప్ లాంచ్ చేసింది. ఫుట్బాల్ ప్రోత్సహించేందుకు ఫిఫా ఆసియన్ కప్ లాంచ్ చేసింది. ఫిఫా ఆసియన్ కప్ లాంచ్ చేసింది. దీన్ని ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఆడుకుంటే బాల్తో ఆడుకోవాలి, ఫ్రీగా ఉంటుంది. ఆడుకుంటే, ఆ అంటే ఆగ్నేయాసియా, ఆగ్నేయాసియాలో ఫుట్బాల్ ప్రోత్సహించేందుకు. బాల్ అంటే ఫుట్బాల్, ఆ అంటే ఆసియన్, అరబ్, ఫ్రీ అంటే ఫిఫా, ఫిఫా. ఇలా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. చూసేవాళ్ళు లైక్, షేర్, కామెంట్స్ చేయండి. Thank you.